MMS రైతు సోదరులందరికీ శుభవార్త. ఈరోజు మీ ముందుకి సరికొత్త వీడియోతో మీ ముందుకు నేను వచ్చేస్తున్నా. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో ఉన్న ఒక రైతు దగ్గరకు మనం వచ్చినాం. ఆ రైతు ఈ వీడియో చేసుకోమని చెప్పిండు. సో మీ అందరికి చూపిస్తున్నా. మనకి ఇక్కడ చూస్తున్నాము జెర్సీ క్రాస్ అఫ్జల్ దగ్గర మనం ఉన్నాము. ఈరోజు అఫ్జల్ షెడ్లో ఉన్నాం. ఆవును చూడొచ్చు మనము. ఇంకొక వారం రోజుల్లో ఇంతదని చెప్పిండు. మనం ఒక 15 రోజులు టైం పెట్టుకుందాం. ఆల్రెడీ దీనికి కట్టిన డేటు, అదే ప్రెగ్నెన్సీ వచ్చిన డేటు, ఆ డేటు మొత్తానికైతే సో మనకు ఇంకొక 7 రోజులు 8 రోజుల్లో ఇది ఇంతది. ప్రజెంట్ అయితే ఈ ఆవు ధర వచ్చేసి ఒక 55,000 రూపాయలు చెప్తున్నాడు. ఎందుకు అమ్ముతున్నాడు అంటే సో కొద్దిగా చూడవచ్చు మనము, మేత ప్రాబ్లము, తర్వాత కొద్దిగా వాటర్ అంతా స్టోరేజ్ లేకపోవడం వల్ల ఆల్రెడీ ఆవులు ఉన్నాయి వాళ్ళకు. ఈ ఆవునైతే ఇంకా అమ్ముతున్నాడు మొత్తానికైతే. ఇది వచ్చేసి ఆవు వచ్చేసి దాదాపు ఇది 6 పనుల మీద ఉంది ఆవు. ఒక రెండో ఈత, ఇప్పుడు ప్రజెంట్ రెండో ఈత. కొద్దిగా మనుషులను చూస్తే జర్ర భయపడుతుంది. చూడొచ్చు మనము ఎంత మంచిగా ఉంది అనేది చూడొచ్చు. ముద్దుగా ఆవును చూడొచ్చు మనము. జెర్సీ క్రాస్ చూడొచ్చు మనం. సంఖ కూడా చూడొచ్చు, మంచిగా సల్లు కూడా మంచిగా చూడొచ్చు. దీనికి మంచిగా ఎంత బాగుంది అనేది చూడొచ్చు. కింది నుంచి చూడొచ్చు, నరాలు పాల నరాలు చూడొచ్చు. ఆల్రెడీ పాల నరాలు ఎంత మంచిగా ఉన్నాయి, సూపర్గా కనిపిస్తున్నాయి. ఇంకొక 15 రోజుల్లో ఇది డెలివరీ కాబోతుంది. చూడొచ్చు మనం. మంచి ఆవు తీసుకోవాలనుకుంటే ఒక రైతు దగ్గర ఎంత మంచి కండిషన్ ఉందనేది మీకు తెలుసు, ఆల్రెడీ చూసుకోవచ్చు మీరు. తీసుకోవాలనుకుంటే నేను లాస్ట్లో నెంబర్ ఇస్తా. ఇప్పుడు నెంబర్ లాస్ట్లో చూడండి. తీసుకోవాలనుకున్న వాళ్ళే తీసుకోవచ్చు. ఓకే, చెప్పు, దీని గురించి ఏమన్నా మాట్లాడతావా?
దీని నుంచి మనం చిన్నగా ఉన్నప్పుడు తెచ్చినాం దీన్ని,
మీ వాళ్ళదే.
మా వాళ్ళదే. చిన్నగా ఉన్నప్పుడు చిన్న పెంచుకున్నాము. ఇప్పుడు ఇగో వాటర్ లేక మొత్తం గడ్డి అంతా ఎండిపోతుంది.
ఓకే
గడ్డి ఎండిపోవడం వల్ల అమ్మేయాలనుకుంటున్నాం. ఇది కాకపోతే ఇది రెండో ఈత.
ఓకే.
ఇది ఇప్పుడు 15 రోజుల ఈయననికి రెడీగా ఉంది. కాకపోతే ధర 55,000 చెప్పిండు. ఇంకా వస్తే 55,000కు వస్తే తీసేయడానికి.
వస్తే ఫస్ట్ ఎన్ని ఇచ్చింది పాలు? ఫస్ట్ ఇన్నప్పుడు ఎన్ని ఇచ్చింది తొలసూరునా?
తొలసూరిది 5 వరకు ఇచ్చింది.
5 లీటర్లు ఇచ్చింది.
5 లీటర్లు ఇచ్చింది.
దానాలు ఎట్లా మెయింటైన్ చేసారు?
దానా ఏం పెద్దగా ఏం వేయలేదు. దానా దీనికి ఏంది మన పచ్చి సొప్ప, ఇంత వరిగడ్డి, ఇంత ఏమైనా వేస్తే
ఫీడింగ్ కాదు, మక్కపిండి.
మక్కపిండి ఒకటి మంచిగా తింటుంది, పత్తి చెక్క తినదు.
మక్కపిండి మంచిగానే తింటుంది. ఓకే
ఇంకా అందుకు ఒక పత్తి మక్కపిండి ఒకటే తినేది. మంచిగా పూటకు 5 లీటర్లు ఇచ్చింది.
ఓకే.
ఇప్పుడు 6-7 లీటర్లు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది రెండో ఈత కాబట్టి. ఇంకా
రెండో ఈత కాబట్టి జర బల్క్ కూడా అయ్యింది, పాలు కూడా మంచిగా ఇస్తుంది అని చెప్తున్నావు. అయితే ఫస్ట్ అయితే 5 లీటర్లు పాలు ఇచ్చింది.
పూటకు 5 లీటర్ ఇచ్చింది ఇది.
పూటకు 5 లీటర్లు ఇచ్చింది. ఒక రైతు దగ్గర మనం వీడియో చేస్తున్నాం, అఫ్జల్ దగ్గర. అఫ్జల్ ఆవును మనం చూపిస్తున్నాం ఇప్పుడు. రంగారెడ్డి జిల్లా, కేశంపేట మండలం, కాకునూరు గ్రామవాసి. సో ఇక్కడ చూడవచ్చు మనకు, తనకు కూడా ఆవులు ఉన్నాయి ఆల్రెడీ. ఇక దాని అయితే తీసేయాలనుకుంటుండే, ఇవి పోవు, ఎందుకంటే ఇవి జర బక్కలు అయినాయి, జర ఇంకా టైం పడుతుంది వీటికి కాబట్టి, కండిషన్ కూడా లేవు, ఇవి పోవు కాబట్టి. సో కండిషన్ ఉంది, కొద్దిగా అమ్ముకోవచ్చు, జర డబ్బులు కూడా వస్తాయి మంచిగా, కొద్దిగా అవసరాలు కూడా ఉన్నాయని రైతు అంటున్నాడు. సో ఏదైతే ఏముంది, తన అవసరాలు ఏదన్నా కానీ తను అమ్మాలని ఫిక్స్ అయ్యిండు. ఫిక్స్ అయినప్పుడు మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, మీరు రైతుకు కాల్ చేయండి, కనుక్కోండి. సో మన లాస్ట్ టైం కూడా ఒకటి బఫేలోస్ వీడియోలు పెట్టినాం, చాప్ కటర్ వీడియోలు పెట్టినాం. అసలు హైలైట్ ఏంటంటే మన ఛానల్లో పెట్టినట్టు చాలా ఫాస్ట్గా పోతున్నాయి, 2-3 డేస్లోనే వెళ్ళిపోతున్నాయి. బఫేలోస్ కూడా మంచిగా పోయినాయి. 1,60,000కు మొన్న లాస్ట్ టైం బఫేలోస్ మేము చూపించినాం కదా, ఒకటి 75,000, ఒకటేమో 95,000 అన్నాం. రెండింటిని కలిసి 1,60,000కు మొత్తం తీసుకున్నారు. మీకు కూడా అది ఎందుకు చెప్తున్నాము అంటే మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాం. సో మన ఛానల్లో మంచిగా మంచి జెన్యున్గా ఉన్న వీడియోసే పెడతాం మనము. తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఒకసారి మనం మళ్ళీ ఆవును ఒకసారి మళ్ళీ చూడొచ్చు, ఎంత మంచి కండిషన్ ఉంది ఏంది అనేది. మీకు ఆల్రెడీ డెలివరీ టైం అయింది, చూస్తేనే అర్థమైపోతుంది మీకు. మంచిగా సంఖ కూడా చూడొచ్చు, దీని పొదుపు చూడొచ్చు, ఎట్లేసింది అనేది పొదుపు చూడొచ్చు, మంచిగా పొదుపు చూడొచ్చు. చాలా పర్ఫెక్ట్ స్ట్రక్చర్ మంచిగా ఉంది, మంచిగా మేత మేస్తుంది. ఇన్ని రోజులు వీళ్ళు సో గడ్డి కూడా అట్లా మొత్తం డైరెక్ట్ కట్టెలు కట్టెలు వేసేటోళ్ళు. రీసెంట్గా కూడా చాప్ కట్టర్ తీసుకొని వచ్చారు. ఆ చాప్ కట్టర్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాం, అది కూడా చేస్తాం మీ అందరికి రైతులకు. 55,000 చెప్తున్నాడు, దగ్గరకు వస్తే ఏదో 2-3 వేలు అంటే తక్కువ చేస్తామంటున్నారు. మనం ఆల్రెడీ మనం చూడొచ్చు, అంగట్లో తీసుకుంటే కానీ ఏడ చూసుకున్నా లక్షల్లో ఉన్నాయి. 6 లీటర్లు పాలు గ్యారంటీ, 100% గ్యారంటీ, 6 లీటర్లు గ్యారంటీ పక్కా. 6 లీటర్లు ఇస్తుంది. ఈసారి మంచి దానా తింటే మాత్రం 7 వరకు ఇచ్చే ఛాన్సెస్ ఉంది. చూడొచ్చు, ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం 100% తీసుకోండి. 55,000 రూపాయలు చెప్తున్నాడు రైతు కూడా. ఎమర్జెన్సీ పైసలు అవసరం ఉన్నాయి, అందుకోసమే 55,000 డైరెక్ట్ చెప్పేసిండు. స్పాట్ పేమెంట్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇంకేమైనా చెప్తావా?
ఏం చెప్పాం, 55,000కి అంతకే ఇంకా చేస్తాను ఇక.
అంతే, డైరెక్ట్ ఫైనల్ రేట్.
Final rate.
వస్తే ఏమన్నా
వస్తే ఏమన్నా 2,000, 1,000, 2,000 రూపాయలు తగ్గినా అని పర్లేదు.
ఓకే. సో ఇది అన్నట్టు మళ్ళీ ఒకసారి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం, కాకునూరు గ్రామం తీసుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి, సెల్ నెంబర్ చెప్పు, రైతు సెల్ నెంబర్ తీసుకోండి మీరు. నెంబర్ చెప్పు.
7989668756.
7989668756. మళ్ళీ ఒకసారి చెప్పు.
7989668756.
7989668756. చూడుస్తున్నారు కదా, రైతు నెంబర్ కాల్ చేయండి. 30,000కి ఇస్తావా, 20,000కి ఇస్తావా, చిల్లర లెక్కలు ఎవరు చేయకండి. ఎందుకంటే మనకు రేట్లు ఎట్లున్నాయో దానికి తగ్గట్టు అడుగుండి. ఆవును చూసిన తర్వాతనే మాట మాట్లాడాలి. మీరు చూస్తున్నారు కదా ఆవును ఎట్లుందో అనేది, ఎంత మంచిగా ఉంది. ఇది ఇంకొకటి, ఇది రెండవ ఈత. రెండవ ఈత ఫస్ట్ ఈత దాని పిల్ల కూడా ఉంది, మనం దాని పిల్లని కూడా చూద్దాము. దీని పిల్ల ఫస్ట్ ఈత, దీని పిల్ల కూడా ఉంది. ఇక దాని పిల్ల కూడా ఇగో ఈడనే ఉంది.
ఇది మొదటి సంపత్తి. దీని పిల్ల పోతులాగా, ఇది కూడా అమ్మేస్తారంట వీటిని కూడా. సో దాని పిల్ల చూపించాలి కాబట్టి చూపిస్తున్నా. ఇది ఫస్ట్ ఈత పిల్ల, ఇది పోతులాగా, అది కూడా పోతులాగానే. ఈ ఆడిదూడ కూడా వీడియో చేయమని చెప్పారు, దీన్ని కూడా చేద్దాం ఇప్పుడు. So thank you very much. ఇక మొత్తానికైతే మీకు కావాలనుకుంటే మాత్రం ఆవు చాలా మంచి కండిషన్ ఉంది, చాలా భారీ బల్కీ ఉంది ఆవు కూడా, చాలా మంచి పాలనరాలు కూడా ఎక్సలెంట్గా అనిపిస్తున్నాయి మనకు. తీసుకోవాలనుకుంటే మాత్రం 100% తీసుకోండి. Thank you very much, love you అందరికీ. MMS farming YouTube ఛానల్ని అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. లవ్ you అందరికీ.